ప్రేక్షకులందరికీ నమస్కారం. Mithuna rasi జాతకులకి 2024 జనవరి 11 గురువారం రోజున ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వీరు ఎలాంటి పరిహారాలు పాటించాలి అనే పూర్తి వివరాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మిథున రాశిలో జన్మించిన వారికి గురువారం రోజున పూర్తి ఫలితాలు గనక చూసినట్లయితే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Mithuna rasi వారు ప్రతి విషయాన్ని కూడా సులభంగా గ్రహించగలుగుతారు. కొత్త విషయాల్ని నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. డబ్బులు వృధా చేయకూడదనే ఆలోచన ఉంటుంది. అవసరమైన వ్యక్తులకి సహాయ సహకారాలు అందిస్తారు. అలాగే గతంలో పోయిన విషయాల్ని ఆలోచించకుండా మంచి నిర్ణయాల్ని తీసుకుంటారు. అలాగే ఎటువంటి అపాయం వచ్చినా సరే దాని నుండి బయటపడడానికి శాయశక్తులా ప్రయత్నం చేస్తారు. అలాగే మీలో సమయస్ఫూర్తి బ్రహ్మాండంగా పెరుగుతుంది. సంఘంలో మంచి గౌరవం ఉంటుంది. ముఖ్యంగా ఓర్పు సహనంతో ఉండాలి. కోరుకున్న కోరికలు తీరే నెరవేరే అవకాశం ఉంది. బద్ధకం తగ్గే అవకాశం ఉంది. పనులు చేయాలన్న ఆసక్తి పెరుగుతుంది. ఏదైనా చేయాలి, డబ్బు సంపాదించాలనే కోరిక కలుగుతుంది. ఆదాయాన్ని పెంచుకోవడానికి మార్గాల్ని అన్వేషిస్తారు. మంచి మంచి వస్తువుల్ని, కొత్త వస్తువుల్ని కొనుగోలు చేస్తారు. కుటుంబంతో మంచి సంతోషభరితమైన వాతావరణాన్ని పొందుతారు. ప్రేమికుల మధ్య అన్యోన్యత ఉంటుంది. మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే ఇతరుల యొక్క సహాయ సహకారాలు, సలహాలు అందుతాయి. అయితే అనవసరమైన విషయాల్ని ఈ రోజు అస్సలు మాట్లాడకూడదు. ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. కాలాన్ని వృధా చేయకూడదు. ఇంకా అనుకున్న పనుల్ని సమయానికి పూర్తి చేయాలన్న తపన బాగా పెరుగుతుంది. ఇంకా ఎవరి మీద ఆధారపడకుండా మరియు ఎవరి మీద భారం కాకుండా ఉండాలి. అప్పుడే జీవితంలో విలువ ఉంటుంది. డబ్బులు చాలా జాగ్రత్తగా పెట్టుబడి పెడతారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెరుగుతుంది. అయితే కొద్దిగా జ్వరం వచ్చేలాగా ఫీల్ అవుతుంది కాబట్టి జాగ్రత్త. మొత్తం మీద Mithuna rasi వారికి ఈ రోజు చాలా బాగా గడవబోతుంది. ఇక Mithuna rasi వారు గురువారం రోజున వచ్చేటువంటి ఇబ్బందుల నుండి, సమస్యల నుండి బయటపడడానికి మృత్యుంజయ మహామంత్రాన్ని పఠించండి మరియు ఇష్టమైన ఆలయాన్ని ప్రతిరోజు సందర్శించండి. అనుకూలమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీరు ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.